Dhanush హీరోగా sekhar kammula దర్శకత్వం వహిస్తున్న తాజా చిత్రం కుబేరా. డీసెంట్ చిత్రాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన sekhar kammula దర్శకత్వంలో వస్తున్న ఈ చిత్రంలో కింగ్ nagarjuna కీలక పాత్రలో నటిస్తున్నారు. Dhanush నా కాంబోలో వస్తున్న ఫస్ట్ మూవీ కావడంతో ఈ చిత్రంపై మంచి అంచనాలే ఏర్పడ్డాయి. ఇటీవల Dhanush first look poster release కాగా నేడు Nagarjuna first look poster release చేశారు. nagarjuna లుక్ చాలా డీసెంట్గా ఉంది. పోస్టర్ డిజైన్ కూడా కుబేరా కాన్సెప్ట్ కి కనెక్ట్ అయ్యేలా కనిపిస్తోంది. nagarjuna వెనుక పెద్ద కంటైనర్ లారీలో డబ్బుండటం, వర్షంలో nagarjuna గొడుగు పట్టుకుని నిలబడటం, కళ్ళద్దాలతో nagarjuna లుక్ చాలా డిఫరెంట్ గా ఉంది. ఫస్ట్ లుక్ తో పాటు నలభై సెకండ్ల నిడివితో వీడియోను రిలీజ్ చేశారు. ఇందులో nagarjuna క్యారెక్టర్ ఎలా ఉండబోతుందన్న దానిపై క్లారిటీ ఇచ్చారు. అంత బాగానే ఉంది. కానీ nagarjuna గెటప్ చూస్తే మాత్రం బ్రీత్ సినిమాలో నందమూరి చైతన్య కృష్ణ గుర్తుకు రాక మానడు. సేమ్ షర్ట్, సేమ్ ప్యాంట్, అవే కళ్ళద్దాలు, అదే గొడుగు. కాకపోతే ఆ బ్లడ్ బ్రీడు వేరు కాబట్టి నందమూరి హీరో తేలిపోయాడు. కానీ ఇక్కడ nagarjuna మాత్రం ఆదరగొట్టేశాడు. మరి sekhar kammula కంట బ్రీత్ సినిమా పడలేదో ఏమో కానీ Nagarjuna getup setup same to same అలాగే ఉంది. కనీసం ఆ షర్ట్ కలర్ మార్చినా కుబేర్ అని చూస్తే బ్రీత్ గుర్తొచ్చేస్తాడు. కానీ కుబేరలో nagarjuna లుక్కి బ్రీత్లో చైతన్య కృష్ణ లుక్ ఒకేలా ఉన్నాయి. ఇక ఈ సినిమాలో dhanush సరసన rashmika mandanna హీరోయిన్గా చేస్తోంది. దేవిశ్రీ ప్రసాద్ దరువేస్తున్నాడు. పాన్ ఇండియా రేంజ్లో ఐదు భాషల్లో కుబేర చిత్రాన్ని ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయబోతున్నారు.